రుద్రూర్ మండల వ్యాప్తంగా కొలువుదీరిన ప్రత్యేక అధికారుల పాలన. గ్రామ పంచాయతీల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల పదవీకాలం ముగియడంతో వారి స్థానంలో శుక్రవారం నుండి ప్రత్యేక అధికారులుగా అధికారులు బాధ్యతలు చేపట్టారు. రుద్రూర్, సులేమాన్ నగర్ గ్రామాల్లో తహసీల్దార్ వెంకటేశం, రాయ్కూర్ క్యాంప్, సిద్దాపూర్ గ్రామాలలో ఎంపీడీఓ బాలగంగాధర్, చిక్కడపల్లి, రానంపల్లి, రాయ్కూర్ గ్రామాల్లో ఎంపీఓ సాయిలు, అక్బర్ నగర్, అంబం, బొప్పాపూర్ గ్రామాల్లో పశు వైద్యశాల అధికారి డాక్టర్ సంతోష్ ప్రత్యేక అధికారులుగా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు వారికి అప్పగించిన గ్రామాల్లో బాధ్యతలు స్వీకరించారు. ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచులు, ప్రజా ప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులు, కారోబారులు ప్రత్యేక అధికారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వంలో ప్రత్యేక అధికారుల పాలన ఏ విధంగా ఉంటుందో అని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.